Hi friends, welcome to our channel ayurvedam Shakthi. ఈరోజు మరొక మంచి టాపిక్తో మేము ముందటికి వచ్చాను. టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా న్యూ విజిటర్స్ కానీ మన ఛానల్ని విజిట్ కనుక చేస్తే ప్లీజ్ దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు చూస్తున్న చెట్టు koyila chettu అని అంటారు. ఈ కోయిల చెట్టులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్లది, రెండోది ఎర్ర ఎర్ర కోయిల అని చెప్పేసి. ఇప్పుడు మనం తెల్ల కోయిల గురించి మాట్లాడుకుందాం. చెట్టు యొక్క రూపం కనుక చూసినట్లయితే ఈ చెట్టు చాలా తెల్లగా ఉంటుంది. ఇప్ప చెట్టు సైజులో పెరుగుతుంది. మరియు ఈ చెట్టు ఈ చెట్టుకు ఎప్పుడూ పొట్టు అనేది రాలిపోతూనే ఉంటుంది. పెరిగిన కొద్దీ పాము కూసము ఇడుస్తుంది, దానిలాగానే ఈ చెట్టు కూడా పొట్టు అనేది ఇడుస్తూ పెరుగుతూ ఉంటుంది. ఈ చెట్టుకు బంక కూడా కారుతూ ఉంటుంది. ఈ బంక ఏ విధంగా ఉపయోగపడుతుందంటే చిన్నప్పుడు కానీ, పెద్ద పెరిగిన తర్వాత కానీ, మనము పడ్డప్పుడు కానీ, లేకపోతే ఏదో ఏదో సంథింగ్ దెబ్బలు తాకినప్పుడు ఆ దెబ్బలు అనేటివి పెరుగుతున్నప్పుడు మనకు దెబ్బ అనేది మళ్ళీ దెబ్బ నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అలాంటి నొప్పులకు ఈ చెట్టు యొక్క బంక అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఏ విధంగానంటే దీని యొక్క బంక మనం సేకరించాలి. సేకరించి మనం అన్నం అనుకునేటప్పుడు గంజి వస్తుంది కదా, ఆ గరం గంజిలో ఈ బంకను నానబెట్టాలి రాత్రి సమయంలో. ప్రొద్దున్న లేచి చూసేసరికి ఆ గంజి మరియు ఈ బంక రెండు కలిసిపోతాయండి, చిక్కగా అవుతుంది. దాన్ని మనం పరిగడుపున సేవించాలి. అది సేవించిన తర్వాత ఒక రెండు మూడు గంటల పాటు ఏమీ తినకుండా ఉండాలి. ఈ విధంగా ఒక నాలుగైదు పూటలు తాగినట్లయితే మీకు చిన్నప్పుడే కానీ ఎప్పుడైనా తాగని, అది ఎలాంటి దెబ్బ అయినా కానీ, ఎంత పెద్ద దెబ్బ అయినా కానీ, అలాంటి దెబ్బ నొప్పులన్నీ కూడా పోయి మీరు ఆరోగ్యవంతంగా మారుతారు. మరియు అదే కాకుండా ఈ చెట్టు యొక్క బెరడు అంటే తోడుక తోడుక తీసుకొని వచ్చి ఒక నాలుగేళ్ల మందం అండి. ఎప్పుడు నేను ఏ దేని గురించి చెప్పినా కానీ నాలుగేళ్ళే తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. ఏదైనా కానీ నాలుగేళ్ల మందం తోడుక తీసుకొని దానిని దాని లోపల కొంచెం చేతి జీలకర్ర, చేతు జీలకర్ర ఉంటే చేతి జీలకర్ర, లేకపోతే మన జీలకర్ర అందాద కొద్ది కొంచెమే అండి. ఒకవేళ ఇవి రెండు లేకపోతే మిరియాలు, ఒక తులం మిరియాల లోపల మూడు భాగాలు చేసుకోండి. తులం మిరియాలను ఒక భాగాన్ని మరియు ఈ చెక్కను బాగా దంచండి. దాని నుండి వచ్చిన రసం ఒక చాయ్ గ్లాస్ అంతా తీసుకోండి. తీసుకొని దాన్ని పరిగడుపున సేవించండి. ఈ విధంగా నాలుగు కానీ ఐదు కానీ పూటలు సేవించినట్లయితే మగవారికి కానీ ఆడవారికి కానీ tellabatta అని అంటారండి. tellabatta అంటే viryam mutram lo potundi, అది పోకుండా ఆగి వీర్యస్తంభన అనేది జరుగుతుంది. మరియు అదే కాకుండా సర్వవాతాలకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చేసి చూడండి. చేసి చూసిన తర్వాత రిజల్ట్ మీ కళ్ళ ముందటనే ఉంటుంది, మీకే అర్థమవుతుంది అప్పుడు.